హాయ్, హలో, నమస్తే మిత్రమా. యథేచ కర్మణాం ఫలం తదే జన్మ భవతి అంటే మన కర్మల ఫలితంగానే మనకి జన్మ లభిస్తుంది. అధర్మం చేస్తే దాని ఫలితంగా కష్టమైన జన్మ తప్పదు. ధర్మ మార్గంలో నడవకపోతే జీవితం చీకటి గుహలా మారుతుంది. ధర్మంగా బ్రతుకుదాం, నిజాయితీగా జీవిద్దాం మిత్రమా. ఎందుకంటే 120 ఏళ్ల జీవితం కొన్ని తరాల తర్వాత 100 ఏళ్ళయింది, ఇంకొన్నేళ్ల తర్వాత 80 ఏళ్ళయింది. ఇప్పుడు జీవితకాలం అంటేనే 60తో ముగిసింది. ఎంతో చిన్నదైపోయింది జీవితం, ఇంకా చిన్నదైపోయింది యవ్వనం. ఉన్నన్ని ఏళ్ళు ఆరోగ్యంగా బతికిన వాడే మహా గొప్పవాడు. డబ్బు డబ్బు అని విలువ లేని, ఆరోగ్యం లేని, ఆనందం లేని జీవితాలు మనకొద్దు, మన వారసులకు వద్దు. ఆస్తులు కూడబెట్టుకున్నంత మాత్రాన శ్రీమంతులు కారు, గుడిసెలో ఉన్నంత మాత్రాన పేదవారు కారు. ఆపదలో ఉన్నవారికి సాయం చేసే మనసున్న ప్రతి ఒక్కరూ శ్రీమంతులే. జీవితం అందరికీ ఒక్కటే. సముద్రంలో ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి, వలవేసిన వాడికి చేపలు మాత్రమే దొరుకుతాయి. కానీ నిలబడి సముద్రాన్ని చూసేవాడికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం అంటే అంతే. ప్రయత్న బలం ఎంతగా ఉంటే అంతే దక్కుతుంది మిత్రమా. నేను ధర్మం ధర్మం అని పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, ఒకరోజు chaganti కోటేశ్వరరావు గారి ప్రవచనం వింటున్నప్పుడు, నీవు ధర్మాన్ని పట్టుకుంటే, అనుసరిస్తే ఆ భగవంతుడు నిన్ను రక్షిస్తాడని, దగ్గర చేర్చుకొని దర్శనమిస్తాడని చెప్పారు. అదేవిధంగా నేను తిరుపతికి వెళ్ళి కొన్ని దశాబ్దాలు అయ్యింది. ఏదో కారణం తెలియదు కానీ 2 దశాబ్దాలకు పైగానే అయి ఉంటుంది. ఒకరోజు తిరుపతికి ఆయన ఆహ్వానంతో వెళ్ళాం దంపతీ సమేతంగా. అక్కడ నన్ను ఒకరు పిలిచారు, మీరు రండి, అక్కడ హుండీ లెక్కెడుతున్నారు, దగ్గర ఉంటే మీకు స్పెషల్ దర్శనం చూపిస్తారని. అలాగే వెళ్ళా. అక్కడికి వెళ్ళి అక్కడ లెక్క పెట్టడం అయిన తర్వాత ఆయన దర్శనం అంత బాగా అయింది. ఎందుకు చెప్తున్నానంటే, మనం కొన్ని నెలలు ధర్మంగా ఉన్నందుకే ఆయన దర్శన భాగ్యం కలిగిందంటే, జీవితాంతం ధర్మంగా ఉంటే ఆయన మనల్ని తనలోనే ఐక్యం చేసుకుని స్వర్గానికి పంపించుట తథ్యం మిత్రమా. జీవించే కొన్ని సంవత్సరాలైనా ధర్మంగా న్యాయంగా జీవించు. మరణకాలంలో నీవు స్వర్గానికి వెళ్తావు, తథ్యం మిత్రమా. విన్నారుగా? ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేసి, హైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. రేపు కలుద్దాం. జై హింద్.